ఇదే ఫ్రెండ్స్ ఎంట్రీ దగ్గరకు వచ్చాం మనం, తోట ఎంట్రీ ఎంట్రీ దగ్గరికి. అక్కడ షెడ్ అవపడుతుంది కదా ఫ్రెండ్స్, అక్కడే ఓనర్స్ ఉన్నారనమాట. రెండు కేజీలు జామకాయలు ఎంత అవుతాయో రేటు అడిగి కనుక్కుందాం. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం నాయుడుపేటలో ఉన్న జామకాయ తోట దగ్గరికి వచ్చాము. ప్రజెంట్ మనం జామ తోటలో ఉన్నాం అనమాట. నా ఫ్రెండు నేను చెరో కేజీ తీసుకెళ్దామని వచ్చాము. మాకే ఇచ్చారు బకెట్ కూడా కోసుకొచ్చుకోమని మంచి కాయలు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు అందరూ తోట చూడండి, తోట చూపిస్తాను. అక్కడక్కడ మంచి కాయలు చూసి మనమే కోసుకుందాం. రన్ అంతా తిరుగుతుంటే ఫ్రెండ్స్ రెండు మంచి కాయలు దొరికినాయి. ఇదిగో ఏడో ఒకటి ఉంది, ఇలా లోపల ఒకటి ఉంది, అవపడుతుందిగా. ఈ రెండు కాయలు తెంచుకుంటున్నాం ఇప్పుడు. ఓకేనా? చూడటానికి జంటకాయల్లాగా ఉన్నాయి, మంచి రంగు మీద ఉన్నాయి కాయలు. ఇదిగోండి ఫ్రెండ్స్, కాయ చూసాడా ఎంత అద్భుతంగా ఉందో కాయ. ఇదిగోండి ఇంకో కాయ కూడా, రెండు కాయలు తెప్పేశాను. ఈ కాయ చూడండి ఫ్రెండ్స్, నా కోసమే పుట్టినట్టు, నేను తినటానికే పుట్టినట్టు ఉంది. చాలా బాగుంది కదా, మనం తింటమే. ఈ తోటలో అక్కడక్కడ రెండు జామ చెట్ల తర్వాత ఒక నిమ్మ తోట కూడా, నిమ్మ చెట్లు కూడా ఉన్నాయి. జామ తోట అయిపోగానే నిమ్మ చెట్లు రావటానికి అనమాట ఈ నాటారు. చూడండి ఫ్రెండ్స్, అది ఆడ ఒక నిమ్మ చెట్టు ఉంది, మధ్యలో రెండు జామ చెట్లు ఉన్నాయి. తర్వాత ఈడ ఒక నిమ్మ చెట్టు ఉంది, మళ్ళీ ఈడ రెండు జామ చెట్లు ఉన్నాయి, మళ్ళీ ఆడ ఒక నిమ్మ చెట్టు. జామ చెట్టు అయితే ఎప్పుడైతే అయిపోయిద్దో కాపు, ఇప్పుడు మళ్ళీ నిమ్మ తోట వచ్చింది అనమాట. కాపుకి ఎండాకాలంలో వచ్చేటట్టు ఉంది మంచిగా. దీనికి ఈ తోటలో సపోటా పళ్ళు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్, సపోటా చెట్లు కూడా ఉన్నాయి. ఈ ఇంకా పచ్చి అనమాట. ఈ పండినప్పుడు మళ్ళీ వచ్చి కొనుక్కుంటాను, మళ్ళీ అప్పుడు వీడియో తీస్తాను. ఇదే తోటలో మామిడి చెట్లు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి ఇప్పుడే పూత వస్తుంది చూడండి. సమ్మర్లో కాయలు కంపల్సరీగా వస్తాయి. సమ్మర్లో కాయలు తీసుకునేటప్పుడు కంపల్సరీగా ఈ వీడియో పెడతాను, మామిడి చెట్టు వీడియో. ఇదిగోండి ఫ్రెండ్స్, బాగా పండింది, టేస్ట్ చూద్దాం. పుల్లగున్నాయి.
ఇదే తోటలో ఉసిరి ఉసిరి చెట్టు కూడా ఉంది ఫ్రెండ్స్. కాయలన్నీ మంచిగా వచ్చినాయి, కానీ ఇంకా పండలేదు, పచ్చికాయలని అనమాట. ఇదిగోండి కాయలు చూడండి, రెండు కిలోలకు కోసాం. ఎట్లా ఉన్నాయో చూసి చెప్పండి, కామెంట్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఈ తాతదే ఈ తోట.
ఆ, తోట మాదేనయ్యా. తోటకాడికి వచ్చిన వాళ్ళకి రెండు కాయలు అదనంగా వేస్తున్నాం. కాయలు చూసుకోండి, టేస్ట్. సరే.
పేరు చెప్పు.
పేరు చెప్పు,
పేరు టాటర్ మల్లియా.
కేజీ ఎంత చేస్తున్నారు అది కూడా చెప్పండి.
కేజీ యాభై రూపాయలు, రెండు కేజీలు వంద రూపాయలు.
ఎప్పుడు వచ్చినా ఉంటాం అను.
ఎప్పుడు వచ్చినా ఉంటాం.
ఇరవై నాలుగు గంటలు అవైలబుల్.
ఆ.
ఇరవై నాలుగు.
చూసారా ఫ్రెండ్స్, ఇక్కడ ఒక చెరువు ఉంది. ఈ చెరువులో నీళ్లు ఉన్నాయి కదా, ఇక్కడ పంట పొలాలు ఉన్నాయి. వీళ్ళందరికీ నీళ్లు కావాలి కాబట్టి ఇక్కడ ఒక ఎకరం సుమారు ఎకరం సుమారు ఉంటుంది, ఎకరం రెండు ఎకరాలు ఉంటుంది అనమాట ఈ చెరువు. ఈ నీళ్ళ కోసం అయ్యి ప్రత్యేకంగా వాళ్ళే తోయించుకున్నారనమాట ఇది. చూడండి ఫ్రెండ్స్, ఒకసారి మంచిగా ఉంది చెరువు కూడా, నీళ్ళ చెరువు. ఈ చుట్టుపక్కల పొలాలన్నిటికీ ఇవే అనమాట నీళ్లు కూడా. నాయుడుపేట నుంచి పవర్ ప్లాంట్ వెళ్ళే రోడ్ ఫ్రెండ్స్. ఇక్కడ మధ్యలో కాలువ మీద బ్రిడ్జి వచ్చింది. ఇక్కడ నుంచి ఆర్చి ఉంది కదా, ఆర్చి పక్కన మట్టి రోడ్డు ఉంది. ఆ మట్టి రోడ్డు లోపలికి వెళ్తే జామ తోట వచ్చింది. ఈ జామ తోట ఆయన పేరు తాటర మల్లయ్య. ఆయన ఇల్లమ్మట వ్యాపారం ఎక్సల బండి వేసుకొని జామకాయల వ్యాపారం చేసేటోరు. అయితే మాకు జామకాయలు నచ్చి ఒక కేజీ తీసుకున్నాం ఫ్రెండ్స్. జామకాయలు చాలా బాగున్నాయి, ఒక రోజులోనే అయిపోయినాయి అనమాట. ఇప్పుడు ఆ కాయలు నచ్చి మా ఏరియాకి దగ్గరే కాబట్టి మేము డైరెక్ట్గా తోటకి వెళ్ళి రెండు కేజీలు జామకాయలు తెచ్చుకోవాలనుకుంటున్నాం ఫ్రెండ్స్. అందుకోసమే వచ్చాము. రెండు కేజీలు రెండు కిలోలు జామకాయలు తీసుకుందామని తోటకి వెళ్తున్నాం ఫ్రెండ్స్ ఇప్పుడు.